పుష్ప త్రీ ఎందుకు అవసరమా అంటూ షాకింగ్ కామెంట్స్ చేశారట నాగబాబు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. నాగబాబు గురించి మనందరికీ తెలిసిందే. పుష్ప టూ విషయంలో ఎప్పటి నుంచో చాలా వ్యతిరేకతగా మాట్లాడుతూ ఉన్నారు. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ విషయంలో ఇష్యూ జరిగిందో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్కి అప్పటి నుంచి మెగా అల్లు ఫ్యామిలీలు చాలా దూరంగా ఉంటున్నాయి. అప్పటి నుంచి మరి మెగా ఫ్యామిలీలు ఎవరు రియాక్ట్ అయినా కాకపోయినా నాగబాబు మాత్రం అల్లు అర్జున్ విషయంలో ఖచ్చితంగా రియాక్ట్ అవుతారు. అది మంచి అయితే మంచిగా, చెడైతే చెడు. ఖచ్చితంగా అల్లు అర్జున్ విషయంలో ముందుగా రియాక్ట్ అయ్యేది అల్లు ఫ్యామిలీ నుంచి ఎవరు అంటే ఖచ్చితంగా నాగబాబు పేరే వినిపిస్తుంది. ఈ నేపథ్యంలో రీసెంట్గా పుష్ప టూ సినిమా రిలీజ్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. ఆ సినిమా మంచి రెస్పాండ్ వచ్చినప్పటికీ కూడా ఆ రెస్పాండ్కి మించి మరి నెగిటివ్ వచ్చింది. ఎందుకంటే ఒక ఫ్యామిలీ మరి ప్రాణాలు పోగొట్టుకోవడం పుష్ప టూ వల్ల అని కూడా ఎంతోమంది ఎన్నో రకాలుగా మాట్లాడుకొస్తున్నారు. ఇలా జరగడం వల్లనే ఇండస్ట్రీ మొత్తం పుష్ప టూ విషయంలో చాలా నెగిటివ్ వచ్చేసింది. ఈ నేపథ్యంలో నాగబాబు కూడా మాట్లాడుకొస్తూ పుష్ప వన్, పుష్ప టూ తీశారు, చాలా బాగానే ఉంది. సినిమాల వల్ల ప్రాణాలు పోగొట్టుకోవడం ఏంటి అసలు, ఇది చాలా విచిత్రంగా ఉంది. సో అందుకే మరి ఆ సినిమాలో ఇంతవరకు చాలు, ఆ డైరెక్టరు అదేవిధంగా ఆ పుష్ప టూ ఇంతవరకు తీసిన సినిమా అయితే చాలు, కానీ పుష్ప త్రీ అట మళ్ళా ఎందుకు ఆ సినిమా ప్రాణాలు పోగొట్టుకోవడం తప్ప ఇంకేం మిగలట్లేదు అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట నాగబాబు గారు.